హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు సంవత్సరం పాటు నిలవ ఉండే జంతిక వడియాలు, ఈ వడియాల పిండితో టూ టైప్స్ ఆఫ్ వడియాలు పెట్టుకోవచ్చండి. ఒకటి జంతిక వడియాలు, రెండు పిండి వడియాలు. అవి ఎలా పెట్టుకోవాలో ఏంటి అన్నది మీకు ఈ వీడియోలో పర్ఫెక్ట్గా సింపుల్గా చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సో ముందుగా దానికోసం ఒక గిన్నెని తీసుకొని అందులోనే మనం ఇక్కడ మేము ఆల్రెడీ బియ్యం పిండిని మరాడించి జల్లించి పెట్టుకున్నామండి. సో వాటిని ఫుల్గా ఫుల్ గ్లాసెస్ ఫోర్ గ్లాసెస్లో తీసుకోండి. ఫోర్ గ్లాసెస్ పిండి తీసుకున్న తర్వాత ఫోర్ గ్లాసెస్ ఆఫ్ మజ్జిగ మనం ఇక్కడ వన్ is to one రేషియోలో తీసుకొని కలుపుకోవాలండి. సో ఎక్కడ ఉండనేది లేకుండా పైనుంచి కింద వరకు మొత్తం అంతా కలుపుకోండి. సో అప్పుడు చేత్తో కలుపుకుంటేనే బెటర్. ఇక్కడ మాకు పిండి గిన్నె అనేది సరిపోలేదు, సో అందుకే మేము పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాము. సో చేసుకున్న తర్వాత మనం మజ్జిగ పుల్లగా ఉంది అనుకోండి, ఒక one and half two glasses వరకు వాటర్ అనేది వేసుకోవచ్చు. వేసుకొని మొత్తం అంతా దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు కలుపుకోండి బాగా కూడా, ఎక్కడ ఉండ అనేది లేకుండా. సో కలుపుకున్న తర్వాత లాస్ట్లో ఇక్కడ మనం ఒక హాఫ్ గ్లాస్ దాకా సగ్గుబియ్యం అనేది వేసుకోండి. మేము ఇక్కడ పెద్ద సగ్గుబియ్యం అనేది వాడుతున్నాం. మీ దగ్గర మీ అవైలబిలిటీని బట్టి మీరు సగ్గుబియ్యం అనేది వేసుకోండి. అవి ఎక్కువైనా తక్కువైనా కూడా పర్వాలేదు. సో సగ్గుబియ్యం వేసుకుని బాగా మిక్సప్ చేసుకున్న తర్వాత ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు ఫర్మెంటేషన్కి వీటిని వదిలేయండి. అంటే ఈరోజు కలుపుకుంటే మధ్యలో వన్ డే వదిలేసి నెక్స్ట్ డే మనం వడియాల పిండికి రెడీ చేసుకోవాలి. సో నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ పిండి అనేది రెడీ అయిపోయిన తర్వాత టూ డేస్ తర్వాత మేము ఇక్కడ పచ్చిమిర్చి అనేది మిక్సీ చేస్తున్నామండి కారం కోసము. నేను ఇక్కడ ట్వంటీ ఫైవ్ టు థర్టీ పచ్చిమిర్చి అనేది వాడుతున్నాను. మీరు మీ కారానికి సరిపోయేటట్టు అడ్జస్ట్ చేసుకోండి. వడియాల్లో ఎప్పుడు కూడా కారం ఎక్కువగానే ఉండాలి. సో ఇక్కడ మేము థర్టీ పచ్చిమిర్చిని మిక్సీ కొట్టేసి, సో మేము ఇక్కడ గిన్నెకి మనం ఎంతైతే ఫర్మెంట్ చేసాం కదండి, దానికి డబల్ the amount పిండి ఎంతైతే వచ్చిందో దానికి డబల్ the amount water అనేది పెట్టుకున్నాము. రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత మనం ఇక్కడ సాల్ట్ అనేది కొంచెం తక్కువగానే వేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మేము ఒక పావు కప్పు దాకా నువ్వులు అనేది వేసుకుంటున్నాము. టేస్ట్ చాలా బాగుంటుంది నువ్వులు వేసుకుంటే కూడా. సో వడియాల పిండికి ఎప్పుడూ కూడా ఉప్పు తక్కువగా ఉండాలండి, కారం ఎక్కువగా ఉండాలి. అవి ఎండిపోయిన తర్వాత ఉప్పు పెరుగుతుంది, సో అందుకే ఉప్పు తక్కువగా ఉండాలి. సో ఇదంతా బాగా మరిగిపోయిన తర్వాత మనం ఒకసారి టేస్ట్ చూసుకోండి, అంతా సరిపోయిందా లేదా అడ్జస్ట్ చేసుకోండి మీరు అప్పుడు టేస్ట్కి సరిపోయినట్టు. సో అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ని మనం సిమ్లోకి మార్చేసుకొని మనం ముందుగా ఫర్మెంట్ చేసుకున్న పిండి ఉంటుంది కదండి, అది ఒక్కసారిగా పోసేసుకొని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. అది కలపడానికి కొంచెం కష్టంగానే ఉంటుంది. సో ఫస్ట్ టైం చేసే వాళ్ళు ఎవరైనా పక్కన ఇంకొకరిని పెట్టుకోండి, కలుపుతూ ఉండాలి. కలపకపోతే కింద అడుగు అంటేస్తుంది. సో వడియం అనేది టేస్ట్ బాగోదు. సో కలుపుతూ ఉంటే అది థిక్ బ్యాటర్ లాగా ఫామ్ అయిపోతుందండి. అది మనకి అయిపోయింది అని ఎప్పుడు అర్థమవుతుంది అంటే, మనం ఒకసారి చేయిని తడి చేసుకొని మనం పిండిలో ముంచితే మన చేతికి అనేది అంటుకోదు. అప్పుడు కంప్లీట్గా అయిపోయింది అని మనకు అర్థమవుతుందండి.
సో అలా అయిపోయిన వెంటనే స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఆ పిండిని చల్లారనివ్వండి. ఒక గోరువెచ్చని ఫామ్లోకి వచ్చిన తర్వాత మనకు అప్పుడు ఇంకొంచెం తిక్కగా అవుతుందండి. సో అయిపోయిన తర్వాత మనం ఇక్కడ వడియాలు పెట్టడం కోసం అప్పుడైతే గొట్టాలు వాడతామండి. కానీ ఇప్పుడు సింపుల్గా ఎలా చేసుకోవాలి అంటే మన దగ్గర పాల ప్యాకెట్లు ఉంటాయి కదండి, పాల ప్యాకెట్ పైన కట్ చేసుకొని, లేదు అంటే ఆయిల్ ప్యాకెట్ కానీ ఏదైనా మనకి ఏదైనా మనం బ్యాటర్ని అందులో పోసుకొని జంతికల్లా కావాలంటే జంతికల్లా, లేదు బాల్స్ లాగా కావాలంటే మనకు నచ్చిన షేప్స్లో మార్చుకొని అలా మనం వేసుకొని ఎండలో మొత్తం బాగా ఆరిపోయే వరకు ఉంచి వాటిని తీసేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లోకి పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. సో ఇవి నెక్స్ట్ మీకు ఫ్రై చేసిన తర్వాత కూడా ఎలా కనిపిస్తాయో నేను మీకు ఇదే వీడియోలో చూపిస్తున్నానండి. సో అవంతా బాగా ఆరిపోయిన తర్వాత మనం ఫ్రై చేస్తే మళ్ళీ మనం ఏ సైజులో అయితే పెట్టామో ఆ సైజులో కొడియాలు అనేవి వస్తాయండి. ఒకవేళ మీకు పుల్లగా వద్దు అనుకుంటే మాత్రం మీరు ముందే దాన్ని మనం ఇక్కడ మజ్జిగ వేసే దగ్గర అడ్జస్ట్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వడియాలు అనేది రెడీ అయిపోతుంది. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నా కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching the video. Bye bye.